Dear students, welcome to Nag updates. తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకు విద్యాశాఖ నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఈ నెల, అంటే ఏప్రిల్ 24వ తేదీన ఉదయం 11 గంటలకు విడుదల చేస్తున్నారు. First year, second year exam results ఒకేసారి వెల్లడిస్తారు. మనకు రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి 28 నుంచి మార్చి 19 వరకు జరిగాయి. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి 9,80,978 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాశారు. మార్చి నెలాఖరికి మనకు పేపర్ కరెక్షన్ అయితే పూర్తయింది. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు డీకోడింగ్, ఆన్లైన్ మార్క్స్ ఎంట్రీ ఇవన్నీ చేశారు. తర్వాత ఫలితాలన్నీ కూడా ఒకసారి సరిచూసుకున్న తర్వాత ఈ నెల 24వ తేదీన విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించారు. సో రిజల్ట్స్ అయితే 24వ తేదీన వస్తాయి. దానికి సంబంధించిన లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. All the best you. Please like, share and subscribe my channel. Thank you.